Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు షిరిడీలోని రూమ్ ఎక్కడ తీసుకోవాలి, టిఫిన్ ఎక్కడ చేయాలి, భోజనాలు ఎక్కడ ఉంటాయి, దొరుకుతాయని ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాగర్సోల్ రైల్వే స్టేషన్లో దిగాను. అక్కడ నుండి షేర్ ఆటో మీద, షేర్ వ్యాన్ మీద షిరిడి వెళ్ళాను ఫ్రెండ్స్. వాళ్ళు ట్రైన్ దిగ్గానే రైల్వే స్టేషన్ లోపలికి వచ్చేసి షిరిడి తీసుకెళ్తా అంటారు. మనిషికి వచ్చి 250 అని చెబుతారు. మనం అది వినకుండా బయటకు వచ్చేసి బయట డైరెక్ట్గా వ్యాన్ దగ్గరే బేరం ఆడుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ 150 రూపాయలకి షిరిడి తీసుకెళ్తారు. షేర్ వ్యాన్ మీద షిరిడి తీసుకెళ్తారు. షిరిడి నాగర్సోల్ నుండి షిరిడి వెళ్ళడానికి ఒక గంట జర్నీ పడుతుంది ఫ్రెండ్స్. ఒక గంట జర్నీ తర్వాత షిరిడి వస్తాము. షిరిడిలో చాలా వరకు హోటల్స్ ఉంటాయి. ఆంధ్ర హోటల్స్ అంటారు, ఆంధ్ర భోజనం అని తెలుగులోనే రాసి ఉంటాయి ఫ్రెండ్స్. కానీ అవి బాగోవు. వాళ్ళు రైస్ ఒక కొద్దిగా పెట్టి కనవాది చపాతీలు కర్రీస్ ఎక్కువ వేస్తారు ఫ్రెండ్స్. అది ఒక్కో భోజనం వచ్చి 150 పేజ్ బిల్ తీసుకుంటారు ఫ్రెండ్స్. దానికన్నా సంస్థానంలోనే దేవస్థానంలోనే భోజనాలు చేస్తే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. బయట ఫుడ్ కన్నా దేవస్థానం ఫుడ్ పర్లేదు, చేయొచ్చు ఫ్రెండ్స్. షిరిడి వచ్చాం ఫ్రెండ్స్. షిరిడిలో ఎంటర్ అయ్యాము ఫ్రెండ్స్. సాయిబాబా దేవాలయం ఎదురుగానే మెయిన్ రోడ్డు ఎదురుగా రోడ్లోనే మనకి అన్ని లైన్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆశ్రమాలు, బస్ స్టాండు, రైల్వే స్టేషన్ ఆ మెయిన్ రోడ్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. కిలోమీటర్న్నర దూరంలోనే ఉంటాయి ఫ్రెండ్స్. బస్ స్టాండ్ నుంచి దేవస్థానం ఆశ్రమం వరకు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. దేవస్థానం నుండి బస్ స్టాండ్కి కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే దేవస్థానానికి, దేవాలయానికి, ఆశ్రమంకి మధ్యలో బస్ స్టాండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ బస్ స్టాండ్. షిరిడి సాయిబాబా షిరిడీలో ఉన్న bus stand, Shirdi bus stand friends ఇది. ఇక్కడ నుండి 1 కిలోమీటర్లో ఆశ్రమం ఉంటుంది. రూమ్స్ కూడా, రూమ్స్ లాకర్లు అక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. దేవస్థానం రూమ్స్ లాకర్లు అక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ లాకరు ఇదే ఫ్రెండ్స్ సంస్థానం, సత్రం, సాయిబాబా భక్తి నివాస్ సంస్థానం. ఇందులో లాకర్లు ఉంటాయి, రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. రూమ్స్ 400 కాడి నుంచి ఉంటాయి ఫ్రెండ్స్. కానీ సింగిల్గా వెళ్తే రూమ్ ఇవ్వరు. ఇక్కడ టిఫిన్ కాస్ట్ వచ్చి 5 రూపీస్, టీ కాస్ట్ వచ్చి 2 రూపీస్ ఫ్రెండ్స్. ఈ బస్సు ఫ్రీ బస్సు ఫ్రెండ్స్. ఈ బస్సు దేవస్థానం నుండి దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది కదా దేవాలయము. ఈ ఆశ్రమం నుండి దేవాలయానికి వెళ్ళడానికి ఫ్రీ బస్సులో నుంచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఆ ఫ్రీ బస్సు ఈ సత్రం కానించి ప్రతి 15 నిమిషాలకి బస్సు వస్తూ వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని మొత్తం ఆశ్రమాలు 3 ఉంటాయి. 3 ఆశ్రమాల్లోనే ఆ బస్సు తిరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రీ బస్సు. ఆ బస్సులో టికెట్ కాస్ట్ ఏమి ఉండదు. ఆ బస్సు బస్ స్టాండ్ ఇదే ఫ్రెండ్స్. బస్ స్టాండ్ వెనక సైడు టిఫిన్ సెంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. బస్ స్టాండ్ బ్యాక్ సైడే కౌంటర్ ఉంటుంది, టిఫిన్ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో టిఫిన్ వచ్చి 5 రూపీస్ ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. 5 చపాతీలు వేస్తాడు, ఒక కర్రీ ఇస్తాడు, ఒక స్వీట్ కూడా ఇస్తాడు ఫ్రెండ్స్. బయట టిఫిన్ కాస్ట్ వచ్చి 70 రూపాయలు. అదేదో దేవస్థానం టిఫిన్ తీసుకుంటే ఒక 5 రూపీస్ తోటి టిఫిన్ అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ దేవస్థానం టిఫినే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా షిరిడి వెళ్ళినప్పుడు దేవస్థానం కౌంటర్లో, దేవస్థానం టిఫిన్ కౌంటర్లోనే తీసుకోండి ఫ్రెండ్స్. 5 రూపీస్ చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది టిఫిను. బయట టిఫిన్ మాత్రం 70 రూపీస్ ఫ్రెండ్స్. కానీ బాగోదు, అంటే రుచిగా ఉండదు. దేవస్థానం టిఫిన్ తీసుకుంటేనే బెస్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ రూమ్ కాస్ట్ వచ్చి 250 కాడి నుంచి 500 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. కానీ సింగిల్గా వెళ్తే కానీ రూమ్ ఇవ్వరు. లాకర్ తీస్తారు, లాకర్లో లగేజ్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసి వెళ్ళిపోవడానికి లాకర్ ఇస్తారు ఫ్రెండ్స్. ఒకరోజు ఉండడానికి మాత్రం నైట్ టైము పరుపిస్తారు ఫ్రెండ్స్. నైట్ ఒకరోజు 2 రోజులు ఉండాలంటే లాకరు తీసుకుని పరుపిస్తారు. నైట్ టైము ఆ పరుపు తీసుకుని హాల్లో పడుకోవాలి.
సింగిల్గా వస్తే అదే ఇబ్బంది, అందుకని ఎవరు సింగిల్గా రాకండి ఫ్రెండ్స్. ఇదే టికెట్ కౌంటర్ ఫ్రెండ్స్. ఇది రూమ్ తీసుకోవడానికి ముందుగా ఆధార్ కార్డు తీసుకుని మీరు ఎంతమంది వెళ్తున్నారో అంతమంది ఆధార్ కార్డులు కావాలి ఫ్రెండ్స్. ఆధార్ కార్డు ప్లస్ ఒక ఈ కౌంటర్లో ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్అప్ చేసి అది మళ్ళీ ఆ కౌంటర్లో ఇస్తే వాళ్ళు సిస్టంలో ఫీడ్ చేసుకుని మళ్ళీ మనకి చేతికి ఇస్తారు. ఆ ఫామ్ తీసుకెళ్ళి మరలా వేరే కౌంటర్లో ఇవ్వాలి ఫ్రెండ్స్. అక్కడ అమౌంట్ పే చేసుకుని మనకి ఒక టోకెన్ ఇస్తారు, బిల్ ఇస్తారు. ఆ బిల్ తీసుకుని బ్లాక్లు మొత్తం పెద్ద బిల్డింగ్ కదా ఫ్రెండ్స్, ఇందులో మొత్తం ABCD 4 బ్లాకులు ఉంటాయి. ఆ బ్లాక్లో ఏదో బ్లాక్లో రూమ్ ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ తీసుకున్న ఫాము, ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇస్తే ఇక్కడ అమౌంట్ తీసుకుని ఒక లాకర్ కానీ రూమ్ కానీ ఒక బిల్ లాకర్కి సంబంధించిన బిల్ ఇస్తారు ఫ్రెండ్స్. ఆ బిల్ తీసుకెళ్ళి ఏ బ్లాక్లో ఇచ్చారో ఆ బ్లాక్లో మనకు చూపిస్తే రూమ్ ఇస్తారు, రూమ్ కానీ లాకర్ కానీ ఇస్తారు ఫ్రెండ్స్. ఈ ఆశ్రమంలో మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. టిఫిన్ ఉంటుంది, ఫ్రీగా భోజనం ఉంటుంది, టీ, కాఫీ, వాటర్ బాటిల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే షిరిడి వెళ్తే ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారని. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ మన ఫుడ్ పడదు, చాలామంది అక్కడ ఫుడ్ తినలేకపోతున్నారు. అదేదో దేవస్థానం ఫుడ్ మాత్రం నెంబర్ 1గా ఉంటుంది. దేవస్థానం ఫుడ్ తినండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఆశ్రమంలో కూల్ డ్రింక్స్ షాపు పక్కన ప్రసాదం, సాయిబాబా ప్రసాదం కౌంటరు ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీల్స్ ఫ్రీగా పెడుతున్నారు అన్నాను కదా, ఇదే ఫ్రెండ్స్. ఇక్కడే మీల్స్ ఫ్రీగా పెడతారు. మార్నింగ్ 10 గంటల నుండి 3 గంటల వరకు ఇక్కడ భోజనాలు ఫ్రీగా పెడతారు ఫ్రెండ్స్. నైట్ టైం కూడా 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు. 6 గంటల నుంచి 9 వరకు భోజనాలు ఫ్రీగా పెడతారు ఫ్రెండ్స్. ఇక్కడ దేవస్థానం భోజనం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. 2 చపాతీలు, 2 కర్రీసు, రైసు, సాంబారు, 3 ఐటమ్స్, స్వీట్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. పక్కనే టీ కౌంటర్, టీ క్యాంటీన్ ఉంది ఫ్రెండ్స్. ఈ క్యాంటీన్లో బిస్కెట్లు, పాలు, వాటర్ బాటిల్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ టీ కాస్ట్ వచ్చి 2 రూపీస్, కాఫీ కాస్ట్ వచ్చి 3 రూపీస్, పాలు 3 రూపీస్, వాటర్ బాటిల్ 10 రూపీస్. నేను టీ టోకెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. టీ టోకెన్ వచ్చి 2 రూపీస్.
10 rupees water bottle, tea. Tea చాలా బాగుంది ఫ్రెండ్స్. దేవస్థానం టీ చాలా బాగుంది. మీరు ఎప్పుడు వచ్చినా దేవస్థానంవి ప్రిఫరెన్స్ ఎక్కువగా దేవస్థానమే తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇదే ఫ్రెండ్స్ సత్రం, చాలా పెద్ద సత్రం ఇది. మొత్తం 4 బ్లాక్లు ఉంటాయి, ABCD అని. అందులో ఏదో బ్లాక్లో ఇస్తారు ఫ్రెండ్స్ మీకు రూము. ఎట్టి బస్సులో రూమ్ దొరుకుతాయి. రూమ్ దొరకకపోతే లాకర్ అని తీసుకుని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం లాకర్లో లగేజ్ పెట్టేసుకుని దర్శనానికి వెళ్ళి రావచ్చు ఫ్రెండ్స్. పిల్లలకి ఆడుకోవడానికి కూడా చాలా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్, చూడండి బాగుంది. బాబా భక్తి నివాస్ సంస్థానం షిరిడి. ఫ్రెండ్స్, నేను సింగిల్గా వెళ్ళటంలో లాకర్ తీసుకున్నాను. లాకర్ వచ్చి 10 రూపీస్. నైట్ టైం పడుకోవడానికి పరుపు తీసుకుంటే కానీ 10 రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. పైన రూమ్స్ ఉంటాయి, కింద మాత్రం లాకర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. కింద పక్కన బాత్రూమ్స్ ఉంటాయి, పక్కన హాలు పడుకోవడానికి పెద్ద హాల్ ఉంటుంది. ఇవే ఫ్రెండ్స్ లాకర్ రూమ్స్, లాకర్స్, పరుపు, హాలు. ఈ లాకర్లో లగేజ్ అయ్యి పెట్టేసుకుని ఇంకా మనం దేవస్థానం దర్శనం ఫ్రెష్ అప్ అయ్యి దేవాలయానికి వెళ్ళి దర్శించుకుని వచ్చేయటం ఫ్రెండ్స్. సింగిల్గా వెళ్తే, డబుల్ ఫ్రెండ్స్తో వెళ్తే మాత్రం రూమ్స్ అవైలబుల్లో ఉంటాయి, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.